Hi everyone. Start చేయగానే పార్కింగ్లో ఎవరో కార్ రివర్స్ చేస్తున్నారు. చీర కట్టుకుని ఉన్నాను, ఎక్కడికో వెళ్ళాలి. It's an big opportunity with R S Brothers. So R S Brothers వాళ్ళతో నాది ఒక షూట్ ఉంది. దానికోసం, అంటే షూట్ ఇప్పుడే ఈ రోజు కాదు కానీ మేబీ కొన్ని రోజుల తర్వాత ఉండొచ్చు. So how we have to plan and వాళ్ళ సారీస్ అవన్నీ, బ్లౌజెస్ అవన్నీ స్టిచ్ చేయించడం, ఇవన్నీ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఎట్లా చేయాలి ఏంటి అంటే ఆల్రెడీ మాట్లాడడానికి వెళ్ళాను, ఇప్పుడు మళ్ళీ పిలిచారు కాబట్టి now I'm going again to R S Brothers Vijayawada అనమాట. సో R S Brother's అనేవి ఒక చోటే కాదు, చాలా బ్రాంచెస్ ఉన్నాయి, మీకు తెలిసిందే, చాలా నోన్ బ్రాండ్. సో వాళ్ళతో పాటు ఈ ఆపర్చునిటీ వచ్చినందుకు I am so feeling very blessed. So looking forward to it. ఎలా ఉంటుంది ఏంటి I don't know. So now getting ready. So finally మొత్తం రెడీ అయిపోయాను. Am I looking nice or not? I mean, it's a casual saree, like cheetah ప్రింట్తో పాటు ఉంది. లింక్ ఎప్పుడో కొన్నాను, దొరికితే కనుక మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. So let's go. చీరలో కొంచెం డ్రైవ్ చేయడం అంటే రెగ్యులర్గా వేసుకోం కాబట్టి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, బట్ it's okay. అంటే ఎక్కడ ఊడుతుంది, ఆల్దో ఏమంటారు చాలా పెన్నెస్లు పెట్టాను, ఊడదు, ఎప్పుడు ఊడలేదు, but still I feel. Anyways, okay, let's go. Seat belt వెనకాల నుంచి పెట్టుంది, ఎందుకంటే వేసుకోపోతే చాలా కూతలు వేస్తూ ఉంటుంది. Okay, now let's go. So R S Brothers వచ్చేసి ఇక్కడ బందర్ రోడ్లో ఉంది. బందర్ రోడ్ వరకు వెళ్ళాలి. So full on traffic jam. That's R S brother reach అయిపోయాం. Let's go.
సో ఇప్పుడే వచ్చాను, ఆల్రెడీ డిస్కషన్ కూడా అయిపోయింది. So first of all blouses select చేసిన తర్వాత దానికి తగ్గట్టు which ever suiting దానికి తగ్గట్టు సారీస్కి వెళ్తామన్నమాట. సో ముందు బ్లౌజ్ సెట్ అవ్వాలి. సో మీకు కూడా చూపిస్తాను models. So I have selected these four blouses, have to go for trial. So అన్ని కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను, ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్లో ఏదో దానికి ఏదో సారీ అయితే సెట్ అవుతుంది.
వేసి చూపిస్తాను చూడండి మేడం, మీకు ఏది ఇది ఒకటి బాగుంటుందమ్మా.
దీనికా
ఇది ఈ కాంబినేషన్ నాకు తెలిసి అయితే ఈ రెండింటికి బాగుంది.
ఏం సారీస్ సార్? పేరు పేర్లు ఏంటి ఇవి?
ఈ భాగల్పూర్ పట్టు మేడం,
సో బ్లౌజెస్ ట్రై చేయడానికి ట్రయల్ రూమ్లో వచ్చాను. ఒకవేళ ఫిట్ అయితే ఓకే, అదర్వైజ్ ఫిట్ అవ్వకపోతే మళ్ళీ కొత్త బ్లౌజెస్ కోసం మేబీ ఇంకో వన్ వీక్ వెయిట్ చేయాలి, ఎందుకంటే సార్ చెప్పారు కొత్త స్టాక్ వస్తుందనేసి. So have to wait. So checking out all sort of saris. Banaras పట్టు, ఓకే. ఆల్మోస్ట్ టూ అయిపోయింది. ఇక్కడ మేనేజర్ ఏమంటున్నారంటే మీరు రేపే తీసేయండి వీడియో, ఎందుకంటే బ్లౌజెస్ రావడానికి టైం పడుతుంది. సో ఆఫర్స్ ఇప్పుడు నడుస్తున్నాయి కాబట్టి తీసేయండి. ఉన్న బ్లౌజుల్లో ఒకటైతే సరిపోతుంది, కానీ మళ్ళీ దాన్ని కూడా ఇది చేయాలి, ఆల్టర్ చేయాలి, టైం పడుతుంది. సో రేపు ప్రాబబ్లీ నేను నా దగ్గర ఏదైతే బ్లౌజెస్ ఉన్నాయో శారీస్ ఇప్పుడు చూపించారు కదా, సో దాంట్లో సెలెక్ట్ చేసుకుంటున్నాను ఏ బ్లౌజ్ ఏ శారీ అయితే నా బ్లౌజ్కి సెట్ అవుతుంది అన్నట్టు. సో దాన్ని బట్టి I'm going ahead. Lunch time అయిపోయింది, టూ ఓ క్లాక్ అయిపోయింది, ఆకలేస్తుంది.
ఈ బెనారస్ బెనారస్ జార్జెట్. ఇదేమో బెనారస్ పట్టమ్మా,
బనారస్ పట్టు,
ఇదేమో బెనారస్ జార్జెట్, ఇదేమో భాగల్పూర్ పట్టు.
జార్జెట్, ఓకే. భాగల్పూర్ పట్టు, ఓకే.
ఇవన్నీ ఫ్యాన్సీలో డిజైన్స్ అన్నమాట.
ఏం పట్టండి ఇది?
కంచిలో లైట్ వెయిట్ మేడం, పేస్టల్ కలర్స్ అంటారు.
కంచి. ఓకే. ఓకే. ఎంతండి సార్ మనకి ఇది?
ఇది వచ్చేసి పద్నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయలు madam, thirty percent off తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు.
okay. ఓకే.
లెవెన్
ఇది కంచేనండి?
కంచిలో పాడియా అంటారు.
పారియా, పాడియా.
పాడియా
ఓకే.
లెవెండర్ షేడ్ బాగా ఫేమస్.
బ్లౌజ్ ఎట్లా ఉంది కాంబినేషన్ దీనికి?
ఇది బ్లౌజ్.
ఓకే.
ఇది కంచిలో సెల్ఫ్ మేడం.
ఓకే. ఓకే. వెనకాల వీవింగ్ ఎట్లా ఉంది? దారాలు లేవుగా?
ఉండవు మేడం, ధారాలేమో ఫాలింగ్ మెటీరియల్
ఓకే. ఈ అన్నిటి మీద థర్టీ పర్సెంట్ ఆఫా?
ట్వంటీ థర్టీ అలా.
ఓకే. బ్రైడల్ ఇది? ఓకే. బ్రైడల్లో ఏమిటి, కంచేనా ఇది కూడా?
కంచి
ఓకే, అన్నీ కంచే. ఓకే. బ్లౌజ్ కూడా ఇదే కాంట్రాస్ట్లో వస్తుందా? కాంట్రాస్ట్లో వస్తుందా?
ఇది Madam blouse. మనకు కావాలంటే గ్రీన్ కలర్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు.
ఓకే, this is
బోత్ కలర్.
అవునవును. ఓకే.
వెంకటగిరి తీసురా, వెంకటగిరి పట్టు.
వెంకటగిరి పట్టు. ఓకే.
ఇప్పుడు మోడల్ కొత్త వెంకటగిరిలో లైట్ చెక్స్ వస్తుంది, టిష్యూ చెక్స్,
ఓకే. ఆహా. నెట్టెడ్ లాగా, నెట్టెడ్ కింద ఉంది.
నెట్టెడ్ చెక్స్ మేడం ఇది.
Okay. Okay. Okay.
పళ్ళు ఇది
Okay. Okay.
Blouse కూడా నెట్టెడ్ చెక్స్ లాగా ఇది బ్లౌజ్.
Blouse blouse okay. Okay, orange కలర్లో మొత్తం సారీ ఉంది.
శారీ అంతా ఆరెంజ్ కలర్,
ఓకే, ఫైన్.
చెక్స్ కాకుండా బుట్ట.
మంగళగిరిలో బూటానా?
వెంకటగిరి వెంకటగిరి
వెంకటగిరి. ఓ రైట్. ఓకే.
సిల్వర్ బార్డర్ వస్తుంది కింద, లైన్స్ బార్డర్, సిల్వర్ బుట్ట.
ఓకే. ఓకే.
ఇది పళ్ళు, సిల్వర్ పళ్ళు. ఇది బ్లౌజ్.
ఓకే. ఇదేంటండి?
కంచిలో జకాడ్ అంటారు మేడం.
జకార్డ్. ఓకే.
పళ్ళు ఆపోజిట్, బ్లౌజ్ ఆపోజిట్ వస్తాయి. శారీ కలర్ మొత్తం ఇది. ఇది పళ్ళు,
ఓకే. బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్లో ఇచ్చారా?
Contrast blouse.
Okay. Okay.
కంచిలో బుట్ట మేడం ఇది.
చిన్న బుట్ట.
ఓకే.
వీటిలో కూడా కలర్స్ చాయిస్ ఉంటుంది, ఇంకా చాలా కలర్స్ వస్తాయి.
ఓకే. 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 దీంట్లోనే ఇంకో కలర్ కాంబినేషన్ అంటారా? ఓకే.
స్మూత్ పట్టు,
ఉప్పాడ టైపా ఏంటి?
ఉప్పాడ స్టైల్ కానీ ఉప్పాడ కాదు, ఉప్పాడ స్టైలే.
ఏం పట్టు అంటారు మరి? అంటే ఉప్పాడలాగే అనిపిస్తుంది.
సాఫ్ట్ పట్టు అంటారు మేడం.
ఓకే. సాఫ్ట్ పట్టు. మనకి ఏదైతే ఇక్కడ పట్టూస్ అన్నీ ఉన్నాయి, కంచి పట్టు ఉంది, సాఫ్ట్ పట్టు ఉంది, బ్రైడల్ పట్టు ఉంది, ఇంకా బ్రైడల్ సిల్క్ ఉంది. అవన్నిట్లో మనకి twenty thirty forty percent discount ఉంది. So we can select as per the requirement. So నేను మీకు చాలా మోడల్స్ చూపించాను. సో మీకు ఈ కేటగిరీలో ఏం నచ్చినాయి దాంట్లో ఇంకా మళ్ళీ చాలా వెరైటీస్ ఉంటాయి కాబట్టి మీరు వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు. సో చాలా జాగ్రత్తగా చూడండి మోడల్స్.
పట్టులో జాల్ ఐటమ్ అంటారు దీన్ని.
ఏం పేరు?
జాల్ జాల్ అంటారు పట్టులో.
జాల్. ఓకే. బార్డర్స్ ఏం లేవు దీనికి.
కంటిన్యూ బార్డర్ మేడం ఇది.
Okay. All right. Okay.
మొత్తం శారీ మొత్తం వస్తుంది. మంగళగిరి పట్టు.
ఓకే. మంగళగిరి పట్టు. సో ఇప్పుడు మీరు మంగళగిరి వెళ్ళక్కర్లేదు, మంగళగిరి పట్టు మనకి ఇక్కడే దొరుకుతుంది కాబట్టి you can come here.
రివర్స్ రివర్స్
Nice. Okay. అన్నీ చూసాం కదా, అవన్నీ పట్టు అనమాట. ఇంకా పోచంపల్లిలో కూడా మీకు డిఫరెంట్ మోడల్స్ చూపిస్తాను. So let's see that also. And ఇది మీకు కట్టుకొని చూపిస్తాను. సో దాని క్వాలిటీ, దాని ప్రింట్ అంతా మీకు రేపు తెలుస్తుంది. I will come tomorrow again. See, this is the Pochampally పట్టు. సో అది గ్రీన్, మొత్తం శారీ మొత్తం గ్రీన్ వచ్చింది. పళ్ళు red with red colour blouse combination. Blouse ఎక్కడుంది?
ఇది బ్లౌజ్ సేమ్ అదే బ్లౌజ్.
ఓకే, సేమ్ రన్నింగ్ బ్లౌజే అనమాట. Okay. And then this Pochampally orange colour with pink combination.
వాడతారు, డాన్స్ డ్రెస్కి వాడతారు, కూచిపూడి కూచిపూడి వాటికి వాడతారు.
మళ్ళీ ఓకే.
ఇది మన దగ్గర స్పెషల్ అనమాట ఇది.
ఓకే ఓకే ఓకే. అంటే పర్ఫార్మెన్స్ పరంగా రెగ్యులర్ వేర్ కాదు కదా.
అది కాదు, పర్ఫెక్ట్.
ఓకే. సో
అమ్మ వరకు కూడా తీసుకెళ్తారు.
ఓకే, అమ్మవారికి చీర వేయాలన్నా లేకపోతే ఏదైనా కాంపిటీషన్లో పిల్లలు పార్టిసిపేట్ చేసినప్పుడు ఈ కూచిపూడి ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు, చాలామందికి రిక్వైర్మెంట్ ఉంటే they can come here. ఇది
ఫ్లోరల్ డిజైన్
ఫ్లోరల్ డిజైన్ అంటే పేరు పట్టు పట్టేనా?
పట్టు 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 మీద floral.
Okay. So this is floral పట్టు.
ఓకే, నైస్. ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడైనా మోస్ట్ ట్రెండింగ్ సారీ ఏంటి మీ అందరికీ తెలిసిందే, Jimmy Choo sari. So regular models, regular borders చాలా చూసుంటారు. ఇక్కడ వేరే ఉంది అసలు డిజైన్, చూపిస్తాను నేను. So see amazing Jimmy Choo colour and దీనిపైన బుటా వర్క్ వచ్చింది, ప్లస్ దీని బార్డర్ ఇట్లా ఉంది. మీరు రెగ్యులర్గా అయితే వేరే వేరే చూసుంటారు. So Jimmy Choo is also available here. అలా లైటింగ్లో ఒకసారి నిలబెట్టండి.
అనిత ఇలా ఇది ఒకసారి తీయండి.
So see Jimmy Choo complete look. Okay okay so this is crushed sari. క్రష్డ్లో మీరు జనరల్గా ప్లెయిన్ చూసుంటారు, కానీ this has beautiful border here and so blouse piece it's ఫ్లోరల్లో ఉందన్నమాట. సో వేసుకున్న తర్వాత మొత్తం కుట్టించుకుంటే మాత్రం అదిరిపోయే లుక్ వస్తుంది. Right, another one is dola print saris. So ఈ easy to handle in the complete day.
Border కూడా స్కర్ట్ బోర్డర్ వస్తుంది.
Okay
blouse
okay blouse piece చూడండి,
డాలర్ బుట్ట చిన్న చిన్న బుట్ట,
బుటా బ్లౌజ్ వర్క్ వచ్చింది.
భాగల్పూర్ ప్రింటెడ్ అండి.
Okay, this is Bhagalpuri printed sari. See, looking so premium. మొత్తం హై ఎండ్ కలెక్షన్ ఉంది ఆర్ఎస్ బ్రదర్స్లో. సో లేట్ చేయకుండా ఫాస్ట్గా వచ్చేసేయండి, ఇంకా బ్యాగ్ నిండా షాపింగ్ చేసుకుని వెళ్ళండి. Okay, highly trending Instagram sari ఇంకోటి ఏంటంటే one minute sari. You have the readymade blouse with belt and this is the readymade sari. Just hook పెట్టడం, ఇంకా డ్రేప్ చేసేసుకోవడమే. సి, ప్లేట్స్ పెట్టుకోవడం కూడా ప్రాబ్లం లేదు, ప్లేట్స్ కూడా ఆల్రెడీ పెట్టే ఉన్నాయి అక్కడ చక్కగా. And you have a another work over there. ఎక్కడైతే పిన్ పెడదాం అక్కడ కూడా మంచి డిజైన్ ఇచ్చి ఉంది. And these are the plates. And కింద కూడా ఈ రఫుల్ టైప్ ఆఫ్ డిజైన్ ఇచ్చింది. నైస్. ఓకే ఓకే
ఇది సాఫ్ట్ పట్టు అండి. టూ టూ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
ఓకే, ఫ్యాన్సీ పోచంపల్లి ఇది. ఓకే, ఫ్యాన్సీలో కూడా వేసుకోవచ్చు. సో అన్ని డిఫ్ డిజైన్స్ ఏంటంటే బడ్జెట్ పరంగా అన్ని డిజైన్స్ పట్టులో అవైలబుల్గా ఉన్నాయి, ప్లస్ ఫ్యాన్సీలో కూడా కూడా అవైలబుల్గా ఉన్నాయి. Wow, this is super. So finally it's the next day. I'm going for the shoot. So మొత్తం అంతా మేకప్ అంతా చేసేసుకున్నాను. ఎలా ఉంది చెప్పండి నాకు. హెయిర్ స్టైల్ కూడా చేసేసాను. ఓన్లీ ఈ పిల్లకి ఏమంటారు బన్ను తగిలించడమే లేటు. సో అది అక్కడికి వెళ్ళాక చేస్తా. సారీ అంతా డ్రేప్ అయిపోయిన తర్వాత వాళ్ళే సారీ అది డ్రేప్ చేస్తారు, ప్లస్ జ్యువెలరీ అది కూడా. So let's go, it's already getting delayed. ఈరోజు ఈరోజు కాదు ఏంటి టైం ఇప్పుడు త్రీ ఓ క్లాక్ అవుతుంది. సో యాక్చువల్లీ ఫోర్కి అట్లా ఇది కెమెరామెన్ వాళ్ళు వస్తారనమాట. So feeling good, let's go. So already ఇక్కడ రీచ్ అయిపోయాను. ఇంకా ఏ సారీస్ కట్టుకోవాలి, నా బ్లౌజెస్ ఇవి తెచ్చాను, ఇవి దాని తగ్గట్టు మ్యాచింగ్ సారీ తీస్తున్నారు.
సో ఫైనల్గా మొత్తం రెడీ అయిపోయాను. ఇది ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం జరిగిందనమాట. సో మీరు నా ఇన్స్టాగ్రామ్ పేజ్ స్వాతి కాకరాని ఫాలో అవ్వచ్చు. ఇంకా మొత్తం గెటప్ ఏ విధంగా అయితే నేను రెడీ అయ్యానో అది మీకు ఇక్కడ ఇప్పుడు చూపిస్తాను, త్వరగా చూసేసేయండి.
సో జస్ట్ ఇప్పుడే ఇంటికి రీచ్ అయ్యాను. ఇంటికి వచ్చేటప్పటికి సెవెన్ ఫిఫ్టీన్ అయిపోయింది. మార్చుకుని ఫ్రెష్ అయ్యాను, ఫేస్ వాష్ అది చేశాను. So that's what the complete shoot was all about. So అంతే, ఇంకా ప్యాకప్, ఇక్కడ కూడా ప్యాకప్ చెప్పేస్తాను, ఓపిక లేదు, ఎందుకంటే దగ్గర దగ్గర ఫోర్ అవర్స్ పైన పట్టేసింది. సో ఎంతసేపు నుంచుని అటు ఇటు నడవడము, చేంజ్ చేసుకోవడం, it was very tiring. So ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. We'll catch you in the next video.